ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ శుభము కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. అరవై రెండవ కీర్తన పన్నెండవ వచనము. ప్రభువా, మనుషులకందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలం ఇచ్చుచున్నావు, కాగా కృపచూపుటయు నీది. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డారా, మన జీవితంలో ప్రతిఫలము అనేది చాలా శ్రేష్టమైందండి. ఒక వ్యక్తి ఒక పని చేస్తే ఆ పని ద్వారా తప్పనిసరిగా ప్రతిఫలము పొందుతాడు. ఇంకొందరు చూడండి, చదువుకునే పిల్లలైనా ఉద్యోగస్తులైనా వారు చదువును బట్టి వారి మంచి ప్రతిఫలం పొందుతారు. ఉద్యోగస్తులైతే వారు కష్టపడిన దాన్ని బట్టి ఆ ప్రతిఫలము అనేది జీతం రూపంలో వారు పొందుకుంటారు. ఆ కష్టార్జితం అనేది దేవాది దేవుడే ప్రతి వారికి అనుగ్రహిస్తూ ఉన్నాడు. మీరు ఇంకా గమనించినట్లయితే వ్యవసాయం చేసినటువంటి రైతట భూమిని దున్ని మంచి పంట వేస్తాడు. ఆ పంట వేసినప్పుడు ఆ భూమి అనేది అతని యొక్క కష్టాన్ని బట్టి మంచి ప్రతిఫలం అనేది ఇస్తుందండి. వ్యవసాయం చేసే వ్యక్తి ఆ వ్యవసాయము ద్వారా భూమి అతనికి ప్రతిఫలం ఇస్తుంది. ఉద్యోగం చేసే వ్యక్తికి ఆ ఉద్యోగం అతనికి ప్రతిఫలం ఇస్తుంది. చదువుకునే వ్యక్తికి ఆ చదువు అతనికి ప్రతిఫలం ఇస్తుంది. అయితే మనిషికి కూడా వారి యొక్క క్రియల చొప్పున అవి మంచివైనా కానీ చెడ్డవైనా కానీ వాటి క్రియల ఫలమట భూమి మీద ఉండగానే పొందుకుంటాము. బైబిల్ గ్రంథంలో మాకు మీకు ఒక ఉదాహరణ తెలియపరుస్తానండి. రూతు భూమి మీద ఉండగానే తన అత్తకు మంచి చేసిందండి. తన అత్త విషయమై క్షేమకరంగా నడుచుకుంది. తన అత్తను తన శ్రమలో విడిచిపెట్టలేదు. తన అత్తను తన బాధలో విడిచిపెట్టలేదు. రూతు అంటది, నీ దేవుడే నా దేవుడు, నువ్వు ఎక్కడ చనిపోతావో నేను కూడా అక్కడే చనిపోతానని చెప్పి అత్తను విడిచిపెట్టినటువంటి వ్యక్తి కాదండి రూతు. అత్తను తన జీవిత కాలమంతయు వయసు ఉన్నది అనుభవించడానికి, కానీ అనుభవించేది పక్కన పెట్టేసి నా అత్త శ్రమలో నేను ఉండాలి అని చెప్పి ఆ రూతు ఎప్పుడైతే నడుచుకున్నదో, ఈ రూతుకు చూడండి, ఆమె గర్భములో నుంచే ప్రభు యేసు క్రీస్తు వారు జన్మించారండి. అంతటి గొప్ప ప్రతిఫలము అనేది రూతు పొందుకున్నది. ఈ రోజున నీవు కూడా నీ క్రియల చొప్పున నువ్వు మంచి చేస్తే మంచి ప్రతిఫలం పొందుతావు, నువ్వు కీడు చేస్తే కీడు ప్రతిఫలం పొందుకుంటావు. అందుకే వాక్యం ఉంటుంది, ప్రతిఫలము అనేది ప్రభు అట వారి వారి క్రియల చొప్పున అందరికి ఇస్తాడు. కనుక ఏ ప్రతిఫలం పొందుకోవాలనుకుంటున్నావో ఈ రోజున దేవుని వాక్యం ఎదుట నీ జీవితాన్ని సరిచేసుకునుము. నా దేవునికి మంచి ప్రతిఫలము దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మా క్రియల చొప్పున మేము ప్రతిఫలము పొందుతామని మీరు మాకు తెలియపరిచున్నారు. నిశ్చయముగా తండ్రి, నీ బిడ్డలు మంచి చేసేవారిగా మీరు నిలపండి. మంచి తగినట్టుగా వారి ప్రతిఫలం వారు పొందుకొని ఆశీర్వదింపబడి అనేకులకు దీవెనకరముగా మలచబడినట్లుగా మీరు సహాయము చేయండి. ఈ వాక్యమును నీ బిడ్డల జీవితములో మీరు స్థిరపరిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.